ఛానలుకి స్వాగతం. మే ఇరవై మూడవ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ వ్యక్తికి వారు దూరంగా ఉండాలి. అయితే పౌర్ణమి తర్వాత Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా ఏ వ్యక్తికి వారు దూరంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక ఆత్మవిశ్వాసం వీరికి అధికంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సరే సాధించుకోగల విశ్వాసం వీరి యొక్క సొంతం. వీరు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కూడా కనిపిస్తున్నాయి. వీరు సహజంగా అందరితో కలిసిపోయే తత్వం కలవారు కావటం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని వారు పాటించటానికే ముందుకు వస్తారు. అలాగే ప్రేమంటే వీరికి ప్రాణం. ప్రేమను ఆస్వాదించటానికి ఏం చేయటానికైనా వెనకంజ వేయరు. విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చే వీరు సినిమాలు, టీవీ, నాటక రంగాలంటే అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. సదా విద్యార్థిగా ఉండటమే తమ యొక్క అలవాటు అని గర్వంగా చెప్పుకుంటారు. అలాగే ఇనుము, సిమెంట్ రంగాలలో రాణిస్తారు. ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా వీరికి తిరుగు అనేది ఉండదు. అలాగని ఒక్కొక్కసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలను తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తారు. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే Simha rasi వారిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఇతరులకు లోబడి ఉండటం వీరికి అస్సలు నచ్చదు. తాము చెప్పిందే వేదం అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే ధోరణిని వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మే ఇరవై మూడవ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత Simha rasi వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. అయినప్పటికీ అనుకోని ఖర్చులు ఉన్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరమనే చెప్పుకోవాలి. అనుకోకుండా మీ కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యల నిమిత్తం కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల డబ్బు కొద్దిగా ఎక్కువగా ఖర్చయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి వీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే మీ యొక్క ఆదాయ మార్గం కంటే ఇంకొక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో భాగస్వాముల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో విభేదాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థికపరమైన అంశాల విషయంలో ఎప్పటికప్పుడు లెక్కలు సరిచూసుకోవటం అనేది చాలా ఉత్తమమనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi జాతకులు ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక ఉద్యోగ జీవితంలో మీరు సవాళ్లను అధిగమించగలుగుతారు. పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేయడంలో మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మీకు అధికంగా లభించబోతున్నాయి. అలాగే మీ యొక్క శ్రమను మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. అలాగే మీ యొక్క పై అధికారులు కూడా మీ శ్రమను గుర్తించబోతున్నారు. అలాగే ఆర్థిక పెరుగుదల దిశగా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా వారి కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క ఉద్యోగస్తుల జీవితంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు మాత్రం మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. విదేశీయానం లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లటానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. డబ్బు సమకూరటం విషయంలో కొంత ఆలస్యం జరిగే సూచన కనిపిస్తుంది. అయినప్పటికీ విదేశాలకు వెళ్లాలి అని మీ యొక్క కోరిక మాత్రం అతి త్వరలో నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే పౌర్ణమి తర్వాత ఒక వ్యక్తికి వారు దూరంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గృహిణులు కావచ్చు, లేకపోతే పురుషులు కావచ్చు, ఎవరైనా సరే మీ ఇరుగు పొరుగు వారిలో ఎవరైతే మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారో వారితో ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల లేనిపోని సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే వారితో మీకు మాటలు లేకపోవచ్చు. కొంతమంది బయటికి మాట్లాడుతున్నారు కానీ లోపల మాత్రం వారికి మీపైన అసూయ, కుళ్ళు అనేవి ఉన్నాయి. అటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మూడవ వ్యక్తి గురించి ఆ వ్యక్తితో ఎట్టి పరిస్థితుల్లో కూడా చర్చించకూడదు. ఈ విధంగా చర్చించటం వల్ల అనవసర వాదనలు, అనవసర చర్చల వల్ల మీరు లేనిపోని ఇబ్బందులను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి Simha rasi వారు మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నవారు అంటే మీతో బయటికి మామూలుగా మాట్లాడుతూ మీపైన అసూయను కలిగి ఉన్నవారు కావచ్చు, లేకపోతే మీతో మాటలు లేనివారు కావచ్చు. అటువంటి వారి విషయంలో ఇరుగు పొరుగు వారిలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే పౌర్ణమి తర్వాత మీ యొక్క గోచార ఫలితాల ప్రకారం కనిపిస్తుంది. లేనిపోని ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. మీ ఇరుగు పొరుగు వారిలో సఖ్యతగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారితో మీకు విభేదాలు క్రియేట్ చేయడానికి వీరు ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. లేనిపోని ఇబ్బందులను కొని తెచ్చుకోకుండా అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమమనే చెప్పుకోవాలి. ఎందుకంటే పౌర్ణమి తర్వాత గ్రహస్థితి ప్రకారం చూస్తే ఈ అంశంలో మీకు కొంత ప్రతికూలత అనేది ఉంది. కాబట్టి ఈ విషయంలో Simha rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా Simha rasi వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. అలాగే వీరికి శని దశ కూడా బాగానే ఉంటుంది. అలాగే శివ భగవానుణ్ణి అర్చించటం వల్ల ఆంజనేయ స్వామిని అర్చించటం వల్ల వీరికి మేలు కలుగుతుంది. Simha rasi లో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించండి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు. అలాగే వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. పసుపు రంగు దుస్తులు ధరించటం వల్ల కూడా వీరికి విజయం చేకూరుతుంది. అలాగే Simha rasi వారికి అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. అలాగే వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తుంది. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేది ఉండదు. అలాగే బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించటం వల్ల మీకు అదృష్టం వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి లేదా ఉదయించే సూర్యుడికి నీటిని సమర్పించండి. ఈ విధంగా చేస్తే సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు మెండుగా లభిస్తాయి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు దాన ధర్మాలు చేయండి. అంటే మీ యొక్క శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారటానికి ఆస్కారం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి నియమాలు Simha rasi వారు ఖచ్చితంగా పాటించాలి. ముఖ్యంగా మీ ఇరుగు పొరుగులో ఉన్నటువంటి మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఈ సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఇటువంటి జాగ్రత్త తీసుకోవటం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. చూశారు కదండి, పౌర్ణమి తర్వాత Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఏ వ్యక్తికి వారి దూరంగా ఉండాలి, ఎటువంటి గోచార ఫలితాలు వారికి కనిపిస్తున్నాయి, ఎటువంటి దేవతారాధన Simha rasi వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.